హాయ్ అండి, ఇప్పుడైతే మేము దసరా ఉత్సవాలకి ద్వారపూడి అయితే వచ్చామండి. మా కమిటీ వారు ప్రతి సంవత్సరము కూడా అమ్మవారిని ద్వారపూడిలో అయితే తయారు చేస్తుంటారు. ఇక్కడైతే చాలా అమ్మవార్లు అయితే ఉన్నారు, మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ప్రతి సంవత్సరము కూడా ఈ రూపంలో ఉన్న అమ్మవారిని అయితే ప్రతిష్ఠిస్తాము. ఈ సంవత్సరం అయితే పద్దెనిమిదవ సంవత్సరం కాబట్టి ఈ అమ్మవారిని అయితే ప్రతిష్ఠ చేసాము చూడండి. మా సంతోష్ గారు అయితే గోత్రనామాలు పూజలు చాలా బాగా చేస్తారండి చూడండి. మా పలివెల శివాలయం సెంటర్లో వేద పండితులు ఎక్కువగా ఉన్న సెంటర్ అండి. పూజలు, అమ్మవారి ఉత్సవాలు అన్నిటికీ హోమాలు అన్నీ కూడా వేద పండితులు చాలా బాగా చేస్తారండి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా.
మా బావమరిది చెల్లెలునండి భవానీ మాల వేసుకున్నారండి ఈ సంవత్సరం అయితే నేను పీటల మీద కూర్చోబెట్టాను. Srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. నేనైతే ఎక్కువ దేవుడు వీడియోలు, చిన్నపిల్లల వీడియోలు పెడుతూ ఉంటాను. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. మా ఊరి గంగానమ్మ తల్లి అండి. తెలిసిన వారు ఎవరైనా ఉంటే అమ్మవారి దర్శనం చేసుకోండి. మా గ్రామ దేవత తాళమ్మ తల్లి అండి అమ్మవారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి నవరాత్రులు కానీ దసరా నవరాత్రులకు కానీ అమ్మవారి దగ్గర అఖండ దేవ్ జ్యోతి అయితే ఉంటుందండి. అమ్మవారి దర్శనంతో పాటు స్వామివారి దర్శనంతో పాటు అఖండ జ్యోతి దర్శనం కూడా చేసుకుని దండం పెట్టుకుంటే సకల దేవతలు కూడా ఆ అఖండ దీపం దగ్గర ఉంటారని పెద్దలు చెప్తున్నారండి.